అందరికీ నమస్కారం. నా పేరు శిరీష. నేను మంగతనాయక్ తండా, వీరభద్ర నగర్. సో నేను సర్పంచ్ ఎలక్షన్లో నామినేషన్ వేయడం జరిగింది. సో ఎందుకు అమ్మాయి నామినేషన్ వేసింది అని అన్న ప్రతి ఒక్కరికి నా సమాధానం, ప్రతి ఒక్కరి ఊర్లో అభివృద్ధి, మా ఊర్లో అభివృద్ధి. ఇది ఇదంతా నార్మల్గా ఒక రోడ్. ఇక్కడ అరౌండ్ మొత్తం ఒక ట్వంటీ హౌసెస్ ఉంటుంది. సో దానికి రోడ్ ఇది. బైక్స్ వచ్చినా ఇంకే what ever A vehicles వచ్చినా కూడా ఇక్కడ నుంచి వెళ్తాయి. సో ఇది రోడ్. స్ట్రీట్ లైట్స్ వచ్చేసి స్ట్రీట్ లైట్స్ ఇవి ఒక స్ట్రీట్ లైట్స్ అంటే ఏ ఆధారం లేకున్నా కూడా వాళ్ళకి ఇల్లు లేదు, ఏం లేదు. సో మళ్ళీ ఇది ఒకటి. Then next ఏంటంటే మనకు పైన కరెంట్ వైర్ లైన్ అనేది వస్తుంది కదా, ఆ వైర్ లైన్ వచ్చినప్పుడు ఏంటంటే పోల్ అనేది వాళ్ళే పెట్టాలి. బట్ ఇక్కడ ఏం చేశారంటే మా పెద్దనాన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళంతట వాళ్ళు ఓన్గా ఒక కట్టే తీసుకొచ్చి ఆ కర్రను పాతి పెట్టి వాళ్ళే పెట్టుకున్నారు. సో ఇది వాళ్ళు ఎందుకు పెట్టాలి? నల్ల పన్ను కరెంటు బిల్లు కట్టినప్పుడు వాళ్ళు ఎందుకు పెట్టాలి? First thing. Then next ఏంటంటే ఇక్కడ ఇంకుడు గుంత అనేది లేదు. ఫస్ట్ ఇటు సైడ్ ఇదంతా ఇంకుడు గుంత. అక్కడ పోల్ ఉంది, ఆ పోల్ పై నుంచి వెళ్ళి ఆ చెట్లు అనేది ఇట్లా పోతుంది. ఆ వైర్స్ కట్ అయినా కూడా దాన్ని చూసే వాళ్ళు ఉండరు. ఇదంతా పారిశుద్ధ్యం లేదు. జస్ట్ మొత్తం ఎలా ఉందో చూడండి మీరే. క్లీనింగ్ అనేది లేదు. సో ఎన్ని డేస్ అయిందో క్లీన్ చేయడం కూడా. ఈ చెట్టు పెరిగిందంటే around three months four months తోటే పెరుగుతుంది కదా ఒక చెట్టు అనేది. ఒకవేళ దాన్ని క్లీన్ చేసినప్పటికీ కూడా ఫైవ్ మంత్స్ అవుతుంది అనుకుంటా, I think so. ఇదంతా ఇదంతా క్లీనింగ్ ఎక్కడ ఉంది? ఇంకా చూసినట్టయితే లాస్ట్ ప్రీవియస్లో ఉన్న వార్డ్ మెంబర్ ఏం చేసిరు, నేను నెక్స్ట్ సర్పంచ్ ఏం చేసిరు చూడండి. సో రోడ్స్ అనేది అట్లీస్ట్ మట్టి అయినా ఓపివ్వాలి కదా, మట్టి కూడా ఓపియలేదు. ఇది ఇదంతా ఇలానే ఉంటుంది ఈ రోడ్డు. ఇక్కడే చిన్న పిల్లలు ఆడుకుంటారు, ఇక్కడే చిన్న పిల్లలు తిరుగుతారు, ఇదంతా చూస్తారు. ఇదంతా వాటర్ పోతుంది, ఇట్లా ఫ్లో అవుతుంది. ఈ ఒకవేళ మిషన్ భగీరథ వాటర్ వచ్చిందనుకో దాని అదే పోతా ఉంటుంది, దాన్ని ఎవ్వరు ఆపరు. దానికి అట్లీస్ట్ ఆపే వాళ్ళు లేరు, ఎప్పుడు వేస్తారో తెలియదు, ఎప్పుడు బంద్ చేస్తారో తెలియదు, ఏం తెలియదు. ఇది రోడ్డు, రోడ్డుకి ఇంత పెద్దది చూడండి. ఇది ఇంకుడు గుంత లేదు, ఇది లేదు చూడండి. ఇది రోడ్, రోడ్ ఇదంతా రోడ్ చూడండి. అంటే రోడ్ ఫెసిలిటీ లేదు, ఇక్కడ ఇంకుడు గుంత లేదు, ఒక మురికి కాలువ, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఏది లేదు. కారణంగా ఒకటే పెడుతున్నారు, అమ్మాయి నామినేషన్ వేసింది, అమ్మాయి నామినేషన్ వేసింది. ఇవన్నీ చూస్తూ ఉండి నేను నామినేషన్ వేయొద్దా? ఒక చదువుకున్న